మేము చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా తాళ్ళమూపురం పంచాయతీ లింగాపురం గ్రామ సమీపంలో మేము మిథిలా హోమ్స్ అనే పేరుతో, శ్రీ మిథిలా హోమ్స్ అనే పేరుతో ఒక వెంచర్ వేయడం జరిగింది. గత సంవత్సర కాలం నుంచి దీనిపైన మన ప్రస్తుత ఎమ్మెల్యే గారిపైన మాజీ ఎమ్మెల్యే రాజమల్లు గారు ఆయన పైన దాన్ని ఖండనిస్తూ పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు దీనిపైన ఆరోపణలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ భూమి పైన ఇది రాజకీయ రంగు పులుముకోవడం జరిగింది. పెద్ద ఆయన ఈ ప్రభుత్వం మారుతూనే అక్కడ చెరువు భూములు ఉన్నాయా కొంచెం చూసి చేయండి అని ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎంఆర్ఓ గారు కొంత మాకు ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేసే లేట్ చేయడము, కొంత మేము ఇబ్బంది పడ్డం జరిగిన మాట వాస్తవం. తర్వాత నేను ఆయన అల్లుడు రామచంద్రారెడ్డి గారిని కలవడము, కొండారెడ్డి గారిని కలవడము, పెద్ద ఆయన్ను కలవడము జరిగింది. మా ఈ నిక్కచ్చి భూములు పెద్ద ఆయన, మేము ఎప్పుడూ ఒకరి భూములు తీసుకునే వాళ్ళం కాదు, పక్కా ప్రైవేట్ భూములు, మీరు కావాలంటే దర్యాప్తు చేయించుకుంటే నేను చెప్పడం జరిగింది. లేదు సుధాకర్ రెడ్డి, నాకైతే ఏం అభ్యంతరం లేదు, ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకూడదనే ఉద్దేశంతో మాత్రమే నేను చూసి చేయండి అని చెప్పినాను, వేరే ఉద్దేశం కాదు, నేను అభివృద్ధిని ఎప్పుడూ అడ్డుకోను అని పెద్ద ఆయన చెప్పడం జరిగింది. దీనిపైన రాజమల్లు ప్రసాద్ రెడ్డి గారు పదే పదే ఆరోపణలు చేస్తూ, లేదు నేను 6 కోట్లు డబ్బుని ఇచ్చినాడు నిమ్మకాయల సుధాకర్ రెడ్డి వరదరారెడ్డికి అని చెప్పడం జరుగుతూ ఉంది. నేను సమాజంలో ఒక బాధ్యత గల పౌరునిగా, ఒక వ్యాపారస్తునిగా, ఒక రాజకీయ నాయకునిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రముఖ వాణిజ్య కేంద్రం ప్రొద్దుటూరు. తెల్లవారినప్పటి నుంచి సంవత్సరం పొడవునా ఎన్నో ఆర్థిక కార్యక్రమాలు, వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ఈ వ్యవహారాలన్నీ నడుపుతూ ఉంటారు. దీంట్లో అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రమేయము, ప్రతిపక్ష నాయకుల ప్రమేయం తప్పకుండా ఎంతో కొంత ఉంటుంది. దీనిపైన మాకు సంబంధించిన విషయం కాబట్టి రాజమల్లు ప్రసాద్ రెడ్డి గారు వరదరాజులరెడ్డి గారికి మేము డబ్బులు ఇచ్చినాము అనే దానిపైన ఖండనివ్వాల్సిన అవసరం నాకుంది కాబట్టి ఇస్తున్నాను. మేము వరదరాజులరెడ్డి గారి దగ్గరికి పోయింది వాస్తవము. ఆయన ప్రభుత్వ భూములు ఉన్నాయేమో చూసి చేయండి అని చెప్పింది వాస్తవము. దీనిపైన నేను కొండారెడ్డి గారిని అడిగితే, ఎందుకు సుధాకర్ అన్న దీంట్లో ఇబ్బంది పడతారు, మీరు కోర్టుకు పోయండి, మీ హక్కు అది, కోర్టుకు పోయి తెచ్చుకోండి అని చెబితే మేము కోర్టుకు పోవడము, మేము క్లియరెన్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత జమ్మలమడుగు ఆర్డీఓ గారు దీనిపైన ల్యాండ్ కన్వర్షన్ చేయడం జరిగింది. తర్వాత ప్లాన్ అప్రూవల్ కూడా మేము తాళమోపురం పంచాయతీలో తీసుకోవడం జరిగింది. ఇది వాస్తవం. కొండారెడ్డి గారు కానీ వరదరాజులరెడ్డి గారు కానీ మమ్మల్ని డబ్బులు అడగడం కానీ మేము ఇవ్వడం కానీ జరగలేదు. ఇంకొకటి ఆయన మాట్లాడతారు రాజమల్లు గారు, సుధాకర్ రెడ్డి 100 కోట్లు పెట్టుబడి పెట్టినాడు అక్కడ, ఈ మాట చెప్పక ఏం మాట చెప్తాడయ్యాంగా, పెద్ద ఆయన ఇబ్బంది పెడతాడు కదా, ఎవరైనా ఆ స్థానంలో నేనున్నా మీరున్నా ఇదే కదా చెప్పేది అని చెప్పి ముందే కూడా ఆయన మాట్లాడుతూనే మాట్లాడడం జరిగింది. ఈ రకంగా సుధాకర్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టిస్తారని, సుధాకర్ రెడ్డి దీనికి భయపడి వరదరారెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడతాడు చూడని కూడా చెప్పడం జరిగింది. నా జీవితం గురించి ప్రజలకు తెలుసు. నా కాలేజీ జీవితంలో నేను 1981లో ఎస్సీఆర్ డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదివినాను. నా బ్యాచ్మేట్స్ను, నా సీనియర్స్ను, నా జూనియర్స్ను అడిగితే నన్ను గురించి తెలుస్తుంది. నేను కాలేజీ వదిలిపెట్టిన తర్వాత 20 ఏండ్ల పాటు నా సమకాలీకులు, నా సీనియర్లు, జూనియర్లు, నేను అక్కడ నడిపిన కార్యక్రమాలను గురించి కథలు కథలుగా చెప్పుకోవడం జరిగింది. తరువాత నేను మైసూరారెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు వీరశివారెడ్డి గారితో పాటు మైసూరారెడ్డిని ఎదిరించి బయటికి రావడం జరిగింది. ఆ మైసూరారెడ్డి తమ్ముడు వెంకట సుబ్బారెడ్డి ఆధిపత్యం అప్రతిహతంగా కొనసాగుతుంది ఆ పల్లెల్లో. ఎవరే కానీ ఓటు వేయడానికి కూడా లేదు ఆ 10-12 పల్లెల్లో. అలాంటి సమయంలో ఆకుతోటపల్లెకు మేము వీరశివారెడ్డి జీప్ ముందు పోయింది, రెండోది నా జీపు. నేను పోతూ ఉంటే నా పైన వెంకట సుబ్బారెడ్డి దాడి చేయడము, నా కిడ్నీ 2 ముక్కలైంది, ఏటకొడవలతో నరికితే రక్తపు మడుగులో నేను పడిపోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ నేను భయపడేవాడిని కాదు అనే దానికి మాత్రమే చెప్తున్నా కానీ గొప్పలు చెప్పుకోవడానికి కాదు. నిన్న 3 ఏళ్ల కిందట పాయసంపల్లిలో నా పైన దాడి చేస్తే నేను నా లైసెన్స్ రివాల్వర్తో కాల్పులు జరపడం జరిగింది. ఇట్లా డక్యాముఖ్యులు ఎన్ని తిన్నోని నేను భయపడను. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమంటే, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కేవలం రాజకీయ ఆరోపణలు మాత్రమే. వరదరాజులరెడ్డి గారు ధర్మపదంలో నడుస్తున్నాడు, మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఎవరో కొందరు పెద్ద మనుషులు చెప్తా ఉంటే ఇంటా ఉన్నాం మేము. వరదరాజులరెడ్డి గారు చాలా కరెక్ట్ మనిషి, ఆయన కొడుకు కొండారెడ్డి గారు కూడా అధర్మం అంటే ఒప్పుకోరని. ఒక కార్యక్రమం జరిగినప్పుడు మాత్రమే, ఇదంతా వేరే వాళ్ళు చెప్పింటే విన్నా నేను, నాకు ఇబ్బంది జరిగింది కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి పోవడము, వాళ్ళ నీతి ఏందో వాళ్ళ ధర్మ నిరతి ఏందో నాకు తెలిసింది. ప్రొద్దుటూరు వరదరాజులరెడ్డి కొండారెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి చెందాలని, దానికి నిర్మాణాత్మకమైన సూచనలు రాచమల్లు ప్రసాద్ గారు ఇచ్చి, ఆయన ఏ అంశంలో అయినా విఫలమై ఉంటే ఆయన నాయకుడు చంద్రబాబు నాయుడు, కూటమి అధినేత ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చెప్పిన హామీలు ఇక్కడ నెరవేరకపోతే దానిపైన నిర్మాణాత్మకంగా ప్రశ్నించవచ్చు, ప్రొద్దుటూరు అభివృద్ధిని గురించి ప్రశ్నించవచ్చు. దీనిపైన ప్రజలు మిమ్మల్ని కొనియాడతారు. కానీ పదే పదే ఒక అబద్ధాన్ని నిజము అని చెప్పడం వల్ల మీకు వచ్చిన ప్రయోజనం లేదు. ఇది మళ్ళా సుధాకర్ రెడ్డి గారితో స్టేట్మెంట్ ఇప్పిస్తారు, సుధాకర్ రెడ్డి గారు రేపు ఇదే చెప్తాడు చూడు సుధాకర్ రెడ్డి అని మీరు చెప్పినంత మాత్రాన ఇప్పుడు ప్రజలు ఏ అంశం పరిగణలోకి తీసుకుంటారు అంటే ఇక్కడ రిలయబిలిటీ, విలువను పరిగణలోకి తీసుకుంటారు. సుధాకర్ రెడ్డి మాటకి ఎంత విలువ ఉంది, వరదరారెడ్డి మాటకి ఎంత విలువ ఉంది, రాజమల్లు మాటకి ఎంత విలువ ఉంది అనేది విలువలను పరిగణలోకి తీసుకుంటారు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర మీరు పోషించండి, ప్రొద్దుటూరు అభివృద్ధి పైన దృష్టి సాధించండి. మేమైతే వరదరాజులరెడ్డి గారికి కానీ కొండారెడ్డికి కానీ ఒక్క రూపాయి డబ్బు ఇవ్వలేదు, ఇవ్వము, మా మనస్తత్వం అది కాదు, వాళ్ళు అడగలేదు, మేము ఇవ్వము. వాళ్ళు చాలా ధర్మపథాన్ని నడుస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రొద్దుటూరులో వ్యాపారులకు, ఈ వ్యాపారాలకు సంబంధించిన విషయం కాబట్టి నాలాంటి బాధ్యతాయుతమైన వ్యక్తి చెప్పాలని చెప్తున్నాను. నిజంగా వరదరాజులరెడ్డి గారు, కొండారెడ్డి గారు తప్పులు చేస్తే మీరు కొంతకాలం ఆగండి, నిజం నిష్ఠూరంగా అయినా తెలుస్తుంది, తప్పకుండా బయటపడుతుంది. మీరు చెప్పేదే నిజమైతే మా అంశంలో మాత్రం 100కి 100% మీరు చెప్పేది అబద్ధము. కొండారెడ్డి గారికి కానీ వరదరారెడ్డి గారికి కానీ మేము ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు అడగలేదు. మేము మా శ్రీ మిథిలా వెంచర్ అనేది మా 20 ఏండ్ల చరిత్ర మాకు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో. నాకు 7-8 మంది పార్ట్నర్స్ ఉన్నారు. నేను రాజకీయాల్లో కొంచెం ప్రముఖుడుగా ఉంటా కాబట్టి నా పాత్రే నిమ్మకాయల సుధాకర్ రెడ్డి వెంచర్ అంటూ ఉంటారు. ఈయన మేకల జగన్మోహన్ రెడ్డి, ఈయన బీజేపీ పార్టీలో ఉన్నాడు. అయితే డైరెక్ట్గా ఎలివేట్ కాడు. ఈయన గురించి బీజేపీ లీడర్ అనేది కాకుండా ఆయన ఏదో తెరసాటు వ్యవహారాలు, ఆదినారాయణతో మా అనుచరుడుగానే ఆయన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. పక్కన రాజశేఖర రెడ్డి నా పార్ట్నరు, కొందరు వైశ్య సోదరులు, వీళ్ళందరి కోసం నేను వ్యాపారం చేస్తున్నాను. మిగతా వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదు ఇలాంటి అంశాల వల్ల. నేను నిజం నిక్కచ్చిగా చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. వరదరాజులరెడ్డి గారిని, కొండారెడ్డి గారిని నేను డైరెక్ట్గా చూశాను ఈ అంశంలో. చాలా కరెక్ట్గా పోతూ ఉండారు. వారి నాయకత్వంలోనే ఈ ధర్మపదంలోనే ప్రొద్దుటూరు నడవాలని, ప్రొద్దుటూరు అభివృద్ధిని కాంక్షించేవాని కాబట్టి నేను కోరుకుంటున్నాను. రాజమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కూడా నేను సూచించేది, మీరున్నప్పుడు మిమ్మల్ని ప్రతిపక్షం ప్రశ్నించింది. ఆ రోజు నేను అభివృద్ధి చేశానేమో అని మీరు చెప్పుకుంటున్నారు. ఈరోజు వరదరారెడ్డి గారిని మీరు ప్రశ్నించండి, అభివృద్ధి చేయలేదని ప్రశ్నించండి. ప్రొద్దుటూరు పట్టణానికి ఈ పద్ధతిలో మీ వల్ల నష్టం జరుగుతుంది అని మాట్లాడండి. కానీ అవి అనవసరమైన ఆధారాలు లేని అవినీతి ఆరోపణలు చేయడం, ఇక్కడ వ్యాపారాలను దెబ్బతీయడం మంచిది కాదు. వ్యాపార రంగానికి ఇది శ్రేయస్కరం కాదు. ప్రొద్దుటూరు వాణిజ్య కేంద్రం ఇది. ఇక్కడ వ్యాపారస్తుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయద్దు. ప్రొద్దుటూరులో అయితే వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అవినీతి కార్యక్రమం అనేది జరగలేదని ఘంటాపదంగా నేను చెబుతున్నాను. మీది నిజమైతే మీరు నిరూపించుకోండి, అంతేగాని ఆధారాలు లేని ఆరోపణలు దయచేసి చేయొద్దని నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదంతా ప్రొద్దుటూరు ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. వరద